Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా అండి? అంటే ఏం జరిగిందంటారా? మొన్న షార్ట్లో పెట్టా కదా, హరిత గణపతి, మన పెరట్లో పండించినటువంటి కాకరకాయలతో పెట్టాను. అయితే చక్కగా యాదృచ్ఛికంగా చేయటం జరిగిందండి. అది కోసి అక్కడ గట్టు మీద పెట్టాను. తీరా చివరి పూలు, కొన్ని పూలు కూడా కోసాను. తీరా చివరికి చూస్తే చక్కగా గణపతిలాగా కనిపించాడు. హరిత గణపతి కదా, చక్కగా ఎంత బాగున్నాడో. నేను షార్ట్లో పెట్టానండి, చూడని వాళ్ళు ఉంటే కనుక చూసేయండి. లింక్ కూడా పెడుతున్నా కదా ఇప్పుడు. మరి ఏంటంటే విశేషం, వెంటనే అక్కడ అంచె కదులుతుండేలోగానే ప్రసాదం పంపించేశాడండి. మరి ఇది విశేషమే కదండి. మరి ఇలా జరుగుతూ ఉంటుందా? ఏంటండి ఈ రోజుల్లో కూడా అట్టా అనుకుంటున్నారా అనుకుంటున్నారా? కాదండి, నిజంగానే కొన్ని కొన్ని విషయాలలో ఇలా జరుగుతూ ఉంటుంది. చాలా నాకు ప్రత్యక్ష అనుభవం ఉంది. సో అందుకనే ఇది కూడా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి చేస్తున్నాను అనమాట. చాలా చాలా వదిలేశాను. ఇదైతే నాకు నిజంగా అనిపించిందండి. గణపతిని ఐదవ రోజు నిమజ్జనం చేస్తున్నాం అని చెప్పి ఇంట్లో పూజ చేస్తారు కదా, చేసినాక నిమజ్జనం చేయటం జరిగింది. సో పూజ అయిపోగానే ప్రసాదం చూడండి నాకు ఎట్లా పంపించారో, గారెలు, స్వీటు, చక్కగా అల్లపు చట్నీ. మరి ఇది వెంటనే లభించింది కదండి. ఇది మరి ఎంత సంతోషంగా ఉంటుందండి. చిన్నదే అవ్వచ్చు, ధనధాన్యాలు కాకపోవచ్చు, అయినా కానీ భగవంతుని ప్రసాదం కదా. మరి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి మీకు కూడా ఏమైనా ఇట్లాంటి అనుభవాలు జరిగినట్టయితే కామెంట్ రూపంలో పెట్టండి. నా ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియోల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అందరూ కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అలానే ఉంచండి, మళ్ళీ మళ్ళీ టచ్ చేస్తే పోతుంది. కొత్త వాళ్ళు మాత్రం మా మొదటిసారిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి, వెంటనే మెసేజ్లు వచ్చేస్తాయి. నా వీడియోలు చూసేయచ్చు మీరు. మరి మీ అభిప్రాయం తెలియజేయండి.
చూస్తూ ఉండండి అమ్మ videos. Kusuma Kumari J Kusuma nine nine seven.